నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, vastu జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మీరు ఒక జ్యోతిష పండితులుగా రకరకాల రెమెడీస్ అనేవి ఇస్తూ ఉంటారు వాళ్ళ వాళ్ళ సమస్యను రీత్యా. అది జెమ్ స్టోన్ కి సంబంధించినటువంటి రెమెడీ ఇవ్వచ్చు, పూజకి ఇవ్వచ్చు, పూజలు ఇలా ఇలా చేసుకోండి అని ఇవ్వచ్చు, మంత్రం ఇవ్వచ్చు, స్విచ్ వర్డ్స్ చాలా బ్యూటిఫుల్ గా స్విచ్ వర్డ్స్ ని తెలియజేస్తూ ఉంటారు మీరు.
రైట్,
అలాగే చాలా మంది నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే కలర్ రెమెడీని కూడా ఖచ్చితంగా ఇంకల్కేట్ చేస్తారు. ఈ రెమెడీస్ లోనే కలర్ ని కూడా తీసుకుంటారు. కలర్ కి అంత ప్రాముఖ్యత ఉంటుందా ఒకరి జీవితంలో? మనం వేసుకునేటటువంటి బట్టలకు ఉండేటటువంటి కలర్ ఇంపాక్ట్ ని చూపిస్తుందా? ఆ డే వరకే చూపిస్తుందా? ఇన్ జనరల్ గా కూడా ఏమైనా ఉంటుందా? అసలు ఈ కలర్ ఎట్లాంటి రోల్ ని ప్లే చేస్తుంది జీవితంలో అనేది ఒకసారి మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను.
తప్పకుండా. ఎందుకంటే మనం ఏదైనా సరే ఒక మన దగ్గరకు వచ్చినప్పుడు ఈ దోష పరిహారాల్లో రకరకాల అంశాలని చేర్చుకుంటూ వెళ్ళటం అనేది ఉంటుంది. సో కొన్ని కొన్ని రెమెడీస్ ఒక రకంగా ఉంటాయి, కొన్ని కొన్ని విధానాలు ఒక రకంగా ఉంటాయి. అంటే కొంతమంది మంత్రతంత్రాలతో ముడిపడి ఇచ్చే రెమెడీస్ కొంతమంది ఉంటాయి. సరే, నాబోటి వాడు ఇలా కొద్దిగా తేలిక పద్ధతులు ఏముంటాయా అని అన్వేషించడం అనేది కూడా ఉంటుంది. ఈ మధ్యన ఒక ఆవిడ ఏదో నేను ఇలాగ ఒక చిన్న స్విచ్ వర్డ్ లాంటి చెప్పాను. ఆ స్విచ్ వర్డ్ లాంటివి చెప్తే దీని అర్థం ఏంటని అడిగింది ఆవిడ. ఇది నేనేం మీకు పద్యం ఇవ్వట్లేదు, పాఠం ఇవ్వట్లేదు, టీకా ప్రతిపదార్థాలు చెప్పడానికి
తాత్పర్యం చెప్పడానికి
లేదు. మీకు ఒక వ్రతం చెప్పాను అనుకోండి, ఆ వ్రతం ఎవరు మొదట అనుష్ఠించారు, ఎవరి ద్వారా ఉపదేశం పొందారు అనేది ఉంటుంది. కానీ నేను మీకు ఇచ్చింది కేవలం ఇప్పుడు ఒక చిన్న వరడ్ లాంటి చెప్పాను. గురువు మీద నమ్మకం ఉంటే అది చెయ్యండి, లేదు అంటే వదిలేయండి. సో ఇక్కడ ఇప్పుడు మీకు ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, ఏదైనా సరే ఫస్ట్ ఎక్కడైనా సరే మనం రామకృష్ణ పరమహంస గారి కథలో కనుక చూసినప్పుడు మనం మేము మా తరాల్లో విన్న చిన్న కథల్లో ఏంటంటే ఒక జబ్బు ఏదో వస్తుంది ఆయనకి. ఆ జబ్బు వచ్చినప్పుడు ఇది కొన్నాళ్ళు చేతిలో పెట్టుకో, నీకు ఆ జబ్బు తగ్గిపోతుంది అని. అది ఏమి ఇచ్చాడు అంటే ఆయన ఇది కళ్ళు మూసుకుని మళ్ళీ నువ్వు ఆ రోజు అది చదువుకోవడం అయిపోయాక పక్కనే పెట్టండి అన్న. అలా ఒక 20 రోజుల్లో ఎన్ని రోజుల్లో చేయమంటాడు. ఆ తర్వాత 21వ రోజు అది ఏంటనేది చూడంటాడు. అప్పుడు జబ్బు తగ్గిపోతుంది. ఆయన ఇచ్చింది చిన్న గుండి.
గుండి.
సైకలాజికల్ గా అలా ప్లే చేశారు ఆయన.
సైకాలజీ. అయితే ఇక్కడ సైకాలజికల్గా ప్లే చేయటం అనేది ఏంటంటే ఫస్ట్ ఇక్కడ గురువు మీద ఎప్పుడు కూడా నమ్మకం.
నమ్మకం. 100%
ఇప్పుడు మనకి శంకరాచార్య కథలో పద్మపాదుల వారు నీటి మించి నువ్వు నడవగలవు అంటే నీటి మించి నడిచాడు ఆయన.
నడిచాడు ఆయన.
సో అందుకని ఇక్కడ ఎప్పుడు కూడా అంటే గురువు మీద గురి ఉండటం అనేది ఇంపార్టెంట్. అలాగే ఇక్కడ మీకు చెప్పిన మనం ఏదైతే ప్రధానమైన అంశంగా తీసుకుంటే కనుక రంగులు అసలు పనిచేస్తాయి లేదంటే ఖచ్చితంగా పనిచేస్తాయి. ఇంతెందుకు ఇప్పుడు మనం చేసే ఈ దేవీ శరన్నవరాత్రులు అన్నీ కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రంగుని మరి పేర్కొనటం అనేది ఎందుకు. తర్వాత రెండోది, మీరు కనుక మనకి కలర్స్ అనేది మన జీవితంలో ముడిపడి ఉండకపోతే మరి వేసవి కాలంలో నల్లటి నలుపు బట్టలు వేసుకుంటే మీరు ఎందుకు అంత అసౌకర్యంగా ఫీల్ అవుతున్నారు? సో శీతాకాలంలో మీరు ఎందుకని దాన్ని కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్నారు? అంటే ఇక్కడ రంగులు ఖచ్చితంగా మనిషి మీద ప్రభావం చూపించడం అనేది ఉంది.
ఉంది.
అందుకని ఇక్కడ అంటే మీరు కూడా గమనించినట్టయితే కనుక సైకాలజికల్గా పక్కన వదిలేయండి, ఒక్కోసారి ఎర్రబట్టలు వేసుకుని వెళ్తే ఆ రోజు అంత బ్రహ్మాండంగా ఉందని ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు,
అంటే రెడ్ వాళ్ళకి సూట్ అవుతుంది
సూట్ అవుతుంది. సో నాకు నా వరకు చిన్నప్పటి నుంచి కూడా నాకు ఎందుకు నీలం అంటే చాలా ఇష్టం. సో ఆటోమేటిక్గా నీలం వేసుకున్నప్పుడు నేను కంఫర్ట్ జోన్లో ఉన్నానేమో అనిపిస్తుంది.
ఫీలింగ్. ఓకే,
సో అది యథార్థం అవనివ్వండి, యథార్థం కాకపోవండి, కానీ నేను ఎప్పుడైతే జ్యోతిష్టం నేర్చుకుని ఆ తర్వాత దీన్ని అన్వేషించినప్పుడు నాకు దాని మీద ఇష్టం రావడానికి నేను శని యొక్క ఆధిపత్యంలో పుట్టాను కాబట్టి నాకు నీలం అంటే నాకు తెలియకుండానే చిన్నప్పటి నుంచి మమకారం వచ్చింది
ఇష్టమే. ఓకే, అయితే దానికి ఒక ఇంటర్లింక్ అయ్యి ఉంది.
ఉంటుంది. అంటే ఇక్కడ మనం పరిశోధన అనేది చేసినప్పుడు ఏంటంటే ఖచ్చితంగా రెండింటికి సంబంధం ఉంటుంది.
ఓకే, ఇప్పుడు నా గురించి ఒకవేళ నేను అడగాలనుకుంటే నాకు ఎల్లో అంటే ఇష్టం. ఎలా మరి, ఎందుకు ఎల్లో అంటే ఇష్టపడుతున్నాను?
అదే ఇప్పుడు ఎల్లో అనేది అంటే మీకు గురుడికి సంబంధించింది ఏదైనా సరే మీకు ఫేవరబుల్ గా ఉండే అంశం అయితే, అంటే గురువు అనేవాడు మీకు గురుడు అదృష్టపతి అవ్వచ్చు, లేదా బుద్ధికారకుడు అవ్వచ్చు.
గురు నక్షత్రం కాదు.
సో గురుడు మీకంటే యోగించేప్పుడు సపోజ్ ఒక్కొక్క కొన్ని రాసులు మనం చెప్పాము, కొన్ని లగ్నాలు చెప్పాము. ఈ లగ్నాలకి కొన్నిటికి గురుడు మేలు చేసేవాడు ఉంటాడు కదా.
ఓ, అలా చూస్తారా? ఓకే,
సో ఖచ్చితంగా మనకి అందుకే ఇప్పుడు ఒకే రంగు అనేది ఇవ్వంగా ఇప్పుడు
అంటే ఓన్లీ అదే నక్షత్రం బేస్ మీద వెళ్ళకూడదు, రకరకాల అంశాలు ఉంటాయి అంటున్నారు.
రైట్. ఇప్పుడు అంతెందుకు మీరు విచిత్రంగా ఉండటం అంటే ఇప్పుడు ఇందాక చెప్తూ ఆవిడకి ఆ రకమైన సమాధానం ఇచ్చాక ఆవిడ ఒక మాట అంది నన్ను, నా జీవితంలో మొట్టమొదటిసారి కొద్దిగా విచిత్రంగా ఉన్న గురువు మీరే అంది ఆవిడ. అంటే నేనన్నాను, నేను విచిత్రంగా ఉండను, నా రెమెడీస్ విచిత్రంగా ఉంటాయని చెప్పిన.
<laughs>
ఎందుకని చెప్పాను అంటే విచిత్రంగా అంటే ఇప్పుడు యాక్చువల్గా చెప్పాలంటే ఇవాళ మనం అందరం కూడా చెవుల్లో ఈ ఇయర్ బడ్స్ పెట్టుకుని పాటలు వింటూ ఉంటాం.
అవును.
ఈ పాటలు వినటం కూడా కొంతమంది వాళ్ళకి నిషేధం.
సో మీన లగ్నం వాళ్ళు ఎవరైనా కానీ, లేదా తెలియకపోతే మీనరాశి వాళ్ళు కానీ
ఇయర్ పాడ్స్ పెట్టుకుని వినకూడదా?
ఎక్కువసేపు వినకూడదు. ఎందుకని వినకూడదు అంటే వాళ్ళకి కొన్ని రోగాలు తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పాటలు, సంగీతం అనేది ప్రాథమికంగా శుక్రుడికి సంబంధించినవి. సో శుక్రుడు వీళ్ళకి పరమ వ్యతిరేకి. అందుకని ఒక్కోసారి ఇంట్లో ఆడవాళ్ళతో సమస్యలు పెరుగుతాయి. వాళ్ళు అనుకుంటారు మా ఇల్లంతా బాగానే ఉంది, మేమంతా బాగానే ఉన్నాం, ఎందుకు ఇలా జరుగుతుంది అంటే చిన్న చిన్న కాన్సెప్ట్స్ కూడా ఉంటాయి. సో అవి అందుకని ఒక్కోసారి ఈ రెమెడీస్ పార్ట్ అనేది కొంత విచిత్రం ఉంటుంది ఒక్కోసారి. సో నేను విచిత్రం కాదు, నా రెమెడీస్ విచిత్రం అని చెప్పి రైట్.
<laughs> రైట్.
ఇప్పుడు ఈ మధ్యనే ఒక మనం అంటే ఎప్పుడు కూడా నాకు తెలిసినంత వరకు మన నార్త్ సైడ్ వైపు కానీ మహారాష్ట్ర ఇలాంటి వాటితో పోలిస్తే మనం ఈ శాస్త్రాన్ని అధ్యయనం చేయడంలో కొద్దిగా వెనకపడ్డామేమో అనిపిస్తోంది. అంటే
వెనకపడ్డాము, బోల్డ్ అంతా కోడిగుడ్డు మీద ఈకలు లాగే రకాలు కూడా చాలా మంది ఉంటారు. ఇది ఎక్కడ ఉంది, ఇది ఎందులో రాసి ఉంది,
అలాగే ఇది దీనికి ఏమంటాం, దీనికి ప్రామాణికం ఏంటి అని నన్ను కూడా ఒకళ్ళు ఇద్దరు అడిగిన వాళ్ళు ఉన్నారు.
ప్రామాణికత ఏంటి, ఏమిటి ప్రామాణికం?
ప్రామాణికం అనేది గ్రహాలే ప్రామాణికం. ఇప్పుడు గ్రహానికైతే కొన్ని లక్షణాలు అయితే ఇచ్చారుగా. ఇప్పుడు గుమ్మడికాయ మీద గురువు యొక్క ప్రభావం అన్నాము, మరి కాకరకాయ మీద శని ప్రభావం అన్నాము.
ఓన్లీ
అలాంటప్పుడు ఆ కాకరకాయతో ముడిపడింది శని కోసం చెప్తాం.
ఎగ్జాక్ట్లీ ఓన్లీ భారతదేశానికి మాత్రమే సంబంధించింది కాదు మనది, విశ్వవ్యాప్తమైనటువంటి సనాతనం మనది.
ప్రామాణికం అంటే ఏం చెప్తాం? రైట్, అదా
ఓన్లీ ఇక్కడ వాళ్ళమే కాదు కదా, ఇది వరకు గాంధార దేశం కూడా ఉండేది, అది ఇరాక్
రైట్. ఇప్పుడు ఎందుకు మనకి అష్టాదశి పీఠాలు ఏవైతే ఉన్నాయో మరి అందులో మొదటిది అక్కడ శ్రీలంకలోనే ఉందిగా, ఉంది.
శ్రీలంకలో ఉంది, అటు పాకిస్తాన్ లో ఉంది.
మరి ఇవన్నీ విశ్వవ్యాప్తం
స్వవ్యాప్తం, మనం ఎక్కడి నుంచి అయినా కూడా మనం అడాప్ట్ చేసుకుంటాం కూడా.
కదా. సో అందుకని కొన్ని కొన్ని మీకు అలా అనిపించచ్చు, ఇదే తేలికైన విధానంలో ఏంటి ఎలా ఉన్నాయంటే ఉంటాయి. కొన్ని కొన్ని మనం ఫాలో అవటం బట్టి ఉంటుంది. సో ఖచ్చితంగా రంగులు అనేది చాలా ఎక్కువగా ప్రభావితం చేసే అంశాలుగా నేను నమ్మటం అనేది ఉంటుంది.
రైట్.
నా దగ్గరకు వచ్చే అనేక మంది కూడా మేము వాహనం ఏం కొనుక్కోవాలి ఇలా బోల్డ్ మంది.
ఆ వాహనానికి కూడా కలర్స్ డెఫినెట్ గా చూసుకోవాలి కదా,
అంటే ఇక్కడ మనము చెప్తాము కదా, ఇక్కడ ఏమంటాము, శనికి సంబంధించిన రాశుల్లో ఉన్న వాళ్ళు ఎర్రటి ఎరుపు అనేది వాడితే ఈజీగా యాక్సిడెంట్ అయ్యే అవకాశాలు ఉంటాయి, ఆపోజిట్ కాబట్టి.
ఆపోజిట్ కాబట్టి.
కనుక అలా మనం అది జాతకాలు బట్టి మనం కొన్ని నిర్ధారించి, ఇక్కడ చాలా మందికి ఉదయించే ప్రశ్న ఒకటి ఉంటుంది. ఎప్పుడైనా సరే ఇప్పుడు నేను ఈ రంగు వేసుకెళ్ళినాను, నీలం అని ఇందాక చెప్పాను. ఈ నీలం వేసుకెళ్ళినప్పుడల్లా మరి విజయం వచ్చేయాలిగా అంటారు, ఏమంటాం ఏకలు తవ్వేవాళ్ళు. కానీ మనమేం చెప్తాం, మీరు 10 సార్లు వేసుకెళ్తే అధిక శాతం విజయాన్ని పొందుతారని చెప్తాం. అంతేగాని 10 సార్లు వేసుకెళ్ళి నేను విజయం పొందానా అంటే ఆ రోజు మిగతా ఉండే అనేక గ్రహస్థితులు కూడా కారణం అవుతాయి.
ఉంటాయి కదా.
బట్ ఎక్కువ శాతం మీకు అది విజయాన్ని ఇస్తుందా లేదా, అలా అదృష్ట సంఖ్యలైనా అదే మోడల్లో చెప్తాం, రంగులైనా అదే మోడల్లో చెప్తాం.
రైట్. రైట్. ఇక కామన్ గా చెప్పాలి అంటే ఎవరెవరికి ఏ ఏ కలర్స్ సూట్ అవుతాయి అనేది కామన్ గా చెప్పడానికి ఏమైనా ఉంటుందండి ఆస్కారం?
అంటే ఇక్కడ కామన్గా చెప్పాలంటే కనుక ఏదైనా సరే మనం అందరికి విడివిడిగా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ మెయిన్ ఎప్పుడు చెప్పుకునేది మనకేంటంటే ఒక 6 గురుపాలిత రాసులు అనేవి, ఒక 6 అనేది శనిపాలిత రాసులు అనేది.
శనిపాల్,
సో ఇక్కడ ఫస్ట్ మనము గురుపాలిత రాసుల్లో కనుక తీసుకుంటే కనుక మేషరాశి వస్తుంది, తర్వాత వచ్చేప్పటికి కర్కాటక రాశి వస్తుంది, తర్వాత వచ్చేప్పటికి వృశ్చిక రాశి వస్తుంది, తర్వాత వచ్చేప్పటికి ధనుర్రాశి వస్తుంది, తర్వాత వచ్చేప్పటికి మీన రాశి వస్తుంది. 5 అయ్యాయా. సో కర్కాటక సింహం, ఈ 6 కూడా గురువుకి సంబంధించి.
సింహం, గురుపాలిత రాశులు వీళ్ళు ఏ కలర్స్ వేసుకో?
రైట్. వీళ్ళు కలర్ చేసుకోవాలంటే కనుక ఖచ్చితంగా పసుపు బాగా పనికొస్తుంది.
ఎల్లో.
తర్వాత వచ్చేప్పటికి ఎరుపు కూడా బాగా పనికొస్తుంది, పింక్ మెరూన్ కూడా బాగా సూట్ అవటం అనేది ఉంటుంది. బాగా వ్యతిరేక రంగు అయితే కనుక నల్లటి నలుపు, ముదురు ఆకుపచ్చ.
ఓ, వీళ్ళు వేసుకోకూడదు.
రైట్. సో లేత నీలం, లేత ఆకుపచ్చ కొంతవరకు పర్వాలా, ముదురు నలుపు, ముదురు ఆకుపచ్చ పనికిరావు.
ఓకే, మిగతా ఆరు రాసుల వాళ్ళు అంటే మిథునం, వృషభం, వృషభం
వృషభ రాశి, మిథున రాశి, తర్వాత కన్యా రాశి, తర్వాత వచ్చేప్పటికి తులారాశి, మకరం, కుంభం.
అంతే.
రైట్. సో వీటికి నీలం బాగా పనికి రావటం అనేది ఉంటుంది, ఆకుపచ్చ కూడా బాగా పనిచేయటం అనేది
ఇట్లా రివర్స్ అవుతుంది. ఒక చిన్న పని చాలు, చిన్న నలుసు చాలు మన కంటిని చాలా ఇబ్బంది పెట్టడానికి.
కదా. రైట్.
ఇవి కూడా అంతే, అట్లాంటి రోల్నే.
ఈ రెమెడీస్ అలా డెవలప్ చేసుకుంటూ వెళ్ళటం అనేది అది అంటే ఏ విధానంలోనైనా మనకి హెల్ప్ కావటం అనేది కావాలి, అంతేగాని వామే చేయాలా జపమే చేయాలన్నది కాదు.
యా యా, అదే కదా కావాల్సింది కాదు.
సో తేలికైన మార్గాలు ఏమున్నాయి అనేది అంతవరకే.
యా, రైట్ సార్, చాలా అద్భుతంగా మాకు వివరించారు సార్, కృతజ్ఞతలు. నమస్తే.